మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ అసెంబ్లీలో రేపు సాయంత్రం సీఎల్పీ కీలక సమావేశం జరగనుంది. ఈ నెల పన్నెండో తేదీన Irrigation పై శ్వేతపత్రం విడుదల చేయనున్న నేపథ్యంలో సీఎల్పీ భేటీ ప్రాధాన్యతను సంతరించుకుంది. Irrigation పై చర్చలో అనుసరించాల్సిన వ్యూహంపై కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు CM Revanth Reddy దిశానిర్దేశం చేయనుంది. అయితే ఈ నెల పదమూడో తేదీన ఎమ్మెల్యేలను Kaleshwaram Project సందర్శనకు తీసుకెళ్లాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు శాసనసభలో ఉన్న నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలతో పాటు శాసనమండలిలో ఉన్న నలభై మంది సభ్యులు ప్రాజెక్టు సందర్శనకు రావాలని CM Revanth Reddy అసెంబ్లీ వేదికగా ఆహ్వానించారు. ఈ క్రమంలోనే పదమూడో తేదీ ఉదయం పది గంటలకు శాసనసభ నుంచి ప్రాజెక్టుకు వెళ్లేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.